వీలియోర్ bro 5 Korean sweat shirt just 999 rupees కే ఇస్తున్నారు. మన కేజీఎఫ్ ఫస్ట్ కాస్ట్ లో ఉన్న బ్రాండ్ వాళ్ళు Christmas and new year offer గా కిడ్స్, మెన్, ఉమెన్ క్లాత్స్ మీద ఫ్లాట్ 50% ఆఫర్ ఇస్తున్నారు. 3 shirts 999, 2 denim pants 999, 4 crop tops 999, 3 hoodies 999 అనే ఆఫర్ మీద ఆఫర్ ఇస్తున్నారు. అది మాత్రమే కాదు, ఈ అంగడిలో మీరు ఏ shirt and pant combo pick చేసినా జస్ట్ 899 రూపీస్ కే ఇస్తున్నారు. ఇంత తక్కువగా ఇస్తున్నారు, క్వాలిటీ ఉంటుందా అనుకోకండి, క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పక్కాగా ఇస్తున్నారు. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ కి మంచి డ్రెస్ కలెక్షన్ కోసం చూస్తుంటే తప్పకుండా బ్రాండ్ యాప్ విజిట్ చేయండి. Thank you.
ఆ భగవంతుని వేడుక, క్రిస్మస్ వేడుక ఇక్కడ నడిపేది. నా పాస్టర్ గారు చెప్తున్నారు పవర్ లేదు 5 సంవత్సరాల నుంచి అనేసి. ఆ పవర్ లేదనే వాడికి మన భగవంతుడు వెళ్ళి అక్కడ కూర్చొని పవర్ రావాలా అంటే హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి. Happy Christmas. మొదటిగా మా ఇక్కడ ఉండే సోదరులమైన చాలా ఘనంగా తూకంగా ఉండేలాంటి హారం నాకు వేసి మా పాస్టర్ గారు చెప్తున్నారు, మేము మోహన్ కృష్ణతో ఏమి ఆశించము, ఆయనతో ఏమి ఎక్స్పెక్టేషన్ చేయము, ఆయన వచ్చిందే మా భాగ్యం అని చెప్తున్నారు. కానీ నేను చెప్తున్నాను, ఆ భగవంతుడు వేసప్పుడు ఈ రోడ్లో ఎన్నో తూర్లు పోయినా నాకు తెలియదు ఇక్కడ మనకి మా ప్రార్థనా మందిరం ఉంది అనేసి. ఆ ఏసప్పుడు మా అలెక్స్ త్రూ మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని దర్శనం చేసే భాగ్యం ఇచ్చిన దానికి మొదటిగా ఆ ఏసప్పుడు thanks చెప్తాను. మరొక విషయం మీతో అందరితో పంచుకోవాలని చెప్తున్నాను. ఏ ఒక్క పేదోడు కూడా మనసులో పేదోడు కాదు, వాడు డబ్బులో పేదోడు, వాళ్ళు కట్టుకుండే ఇంటిలో వాళ్ళ ఆస్తులు అంతస్తులో పేదోడు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళతో ఉండే బంగారంలో సావుకారు కానీ పేదోడు కానీ చూస్తారు. ఏదన్నా ఒక స్థలము మనమందరూ ఒక్కటే, మనందరికీ భగవంతుడు ఒక్కటే, మనందరూ మంచిగా కానీ చెడ్డగా కానీ దావలా నడిపించేవాడు ఒక్కడే అంటే అది ప్రార్థనా మందిరం అని నేను చాలా గౌరవంగా చెప్పుకుంటాను. ఈరోజు 24వ తేదీ మనందరము కలిపి క్రిస్మస్ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ క్రిస్మస్ అనే ఒక పవిత్రమైన దినాన్ని ఒక క్రిస్టియన్ సముదాయంలో ఉండేవాడు ఎప్పుడెప్పుడురా నా క్రిస్మస్ వస్తుందని వేచి చూస్తుంటాడు. ఆ ఒక్క రోజు ఆ ఒక్క పవిత్రతని కాపాడుకుని వచ్చే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఈరోజు నేను చెప్తున్నాను, మా పాస్టర్ గారు చెప్తున్నారు మోహన్ కృష్ణతో ఏమి ఆశించను అనేసి. మీరు ఆశించినా ఆశించకపోనా, మీరు నన్ను ఏమన్నా అడుగునా అడగకపోయినా ఆ భగవంతుని సంకల్పం ఎలా ఉంటుందంటే, ఎవరు ఏం పని చేయాలి, ఎవరికి ఏ బాధ్యత అప్పగించాలని మీరు డిసైడ్ చేసేది నేను డిసైడ్ చేసేది కాదు, ఆ రోజే ఆయన డిసైడ్ చేసేసి ఉంటాడు. అందుకని మీ ఒక సెలబ్రేషన్ మూడ్ని చాలా మాట్లాడి నేను పాడు చేయకూడదు అనుకున్నాను. మా పాస్టర్కి నేను మాటిస్తున్నాను. ఆయన మాట్లాడక ముందు ఒక మాట అన్నాడు, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది మాట్లాడారు, ఎంతోమంది పారిపోయారని. కానీ ఈ మట్టిలో పుట్టిన మీ మోహన్ కృష్ణ పారిపోయేవాడు కాదు. ఈ కేజీఎఫ్లో పుట్టిన మోహన్ కృష్ణ పరిగెత్తేవాడు కాదు, పరిగెత్తించేవాడు అని మీకు అందరికీ మాటిస్తున్నాను. అందుకని మా చర్చిలో అన్న చెప్తున్నాడు, పెద్ద ఆయన ఫౌండర్ ఆయన, మరో అక్క నా పక్కన కూర్చొని ఉండే, ఆమె కూడా చెప్తుండే, 5 సంవత్సరాల నుంచి మేము దళితులుగా ఒక ప్రార్థనా మందిరం కట్టుకుంటే ఇక్కడుండే చాలా మంది వచ్చారు, కరెంట్ ఇస్తాము, ఇంకోటి చేస్తామని అని చెప్పేసి పారిపోయినారు, మీరు పారిపోయేవారా అని అడిగారు నన్ను. ఇప్పుడు నేను పారిపోను ఇక్కడే ఉన్నానంటే అన్న కోపం వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ చేసి పెట్టినారు కదా, పారిపోయినారు కదా. అందుకే నేను అన్నకు మాట ఇస్తున్నాను, నేను పారిపోయేవాడు కాదు, పారిపించేవాడు. మీలో ఉండే సమస్యని ఆ భగవంతుడు, ఆ యేసప్పుడు నాకు ఎంతవరకు శక్తి ఇచ్చినాడో, మీ ఆశీస్సులు ఎంతవరకు నా పైన ఉండాయో అంతవరకు కష్టపడి దాని కరెంట్ వచ్చేట్లా చూసే బాధ్యత నేను ఎత్తుకుంటాను అని మీకు చెప్తున్నాను. అదేలాగా మీరందరూ ఇంతమంది చేరిండారు, ఈ ఒక స్థానము, ఇది ఒక స్టేజ్, మా అన్నోళ్ళు మ్యూజిక్ అవన్నీ చూస్తూ ఉంటే 24వ రోజు అప్పుడు కాదు, ఈ రోజే నాకు 24వ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్ లాగే కనబడతా ఉంది. ఆ యేసప్ప మీకు అందరికీ మంచి చేయని, చెడ్డ వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వని, మనల్ని ద్వేషించే వాళ్ళకి మనల్ని ప్రేమించేలాగా ఆయన మంచి బుద్ధిని మీ అందరికీ, మీ ఇంటోళ్ళకి, ఎస్పెషలీ మన కేజీఎఫ్ తాలూకులో ఉండే ప్రతి ఒక్క క్రిస్టియన్కి, ప్రతి ఒక్క పౌరునికి ఆ యేసప్ప మంచి చేయని అని ఆయనతో వేడుకుంటూ, ఇంత దూరం పిలిచి మా పాస్టర్స్ కానీ, ఈ బాప్టిస్ట్ టీం కానీ, ఇక్కడ ఉండే పెద్ద ఆయన కానీ అందరికీ నా శిరభాగి వాళ్ళకి ప్రార్థన చేస్తున్నాను. జై హింద్, జై KGF.
Thank you sir. మా హృదయంలో బల్లెము.
మీరు మాకు ఇచ్చినందుకు వందనాములు. ఈరోజు ప్రభువా మరి మా ప్రియులు, మా సహోదరులు నైనా శ్రీ మోహన్ కృష్ణ గారిని మా మధ్యకి నడిపించినందుకు మీకు వందనాములు ప్రభువా. మరి ఆర్కే ఫౌండేషన్ ద్వారా మీరు ఆ బిడ్డను వాడుకుంటూ ఉన్న విధానాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తుంటున్నాము దేవా. నైనా నీ బిడ్డను ప్రభు అంచులంచులుగా మీరు ఉన్నతమైన శిఖరములకు మీరు ఎక్కించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం.
రానున్న సంవత్సరముల ప్రభువా మంచి దీర్ఘాయువుతో ప్రభా దీవెనలతో ఆశీర్వాదములతో మీరు కుమ్మరించమని, మంచి ఆరోగ్య బలం శక్తిని ప్రసాదించి ఆయనను ఆయన కుటుంబమును మీరు దీవించి ప్రభు ఆయనతో ఉన్న స్నేహితులందరినీ కూడా దీవించి ప్రభు ఆయనతో సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించిన ఆయన KGF నైనా మరి ప్రజలు సంతోషంగా ఉండాలన్న ఆశ ఆయనలో మీరు ఉంచినందుకు మీకు వందనములు. అలాంటి నాయకులను మీరు ఆశీర్వదించి మాకు దయచేయమని నీ బిడ్డను మీ హస్తములకు అప్పగిస్తూ ఆ బిడ్డ రాకపోకల యందు నైనా మీరు కాపాడండి, మీ యొక్క రెక్కల చాటున భద్రపరచండి, మీ వెలుగులో ఆయనను ప్రభు మరి క్షేమంగా నడిపించమని, వర్ధిల్ల చేయమని, ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము దేవా, ఆమేన్. Sir, we wish you a Merry Christmas and happy New Year 2025. దేవుడు మిమ్మల్ని దీవించి ఇంకా ఉన్నతమైన శిఖరములకు మిమ్మల్ని ఎక్కించాలి. God bless you sir.
Bhim ಜೈ ಭೀಮ್,
ಜೈ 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 ಭೀಮ್,
ಜೈ ಭೀಮ್, ಜೈ ಭೀಮ್,
ಜೈ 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 ಭೀಮ್,
ಜೈ ಭೀಮ್, ಜೈ ಭೀಮ್.
ದಲಿತ ಸಂಘರ್ಷ ಸಮಿತಿ ಹೋರಾಟಕ್ಕೆ ಜಯವಾಗಲಿ,
ಜಯವಾಗಲಿ, ಜಯವಾಗಲಿ. ಈಗಾಗಲೇ KGF ಅಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಪ್ರತಿಯೊಬ್ಬ ನಾಗರಿಕರಿಗೂ ಗೊತ್ತಾಗಿರ್ತಕ್ಕಂಥ ವಿಚಾರ, ಪಾರ್ಲಿಮೆಂಟ್ ಅಲ್ಲಿ ಗೃಹ ಮಂತ್ರಿ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಬಿಜೆಪಿನ ಅಮಿತ್ ಶಾ ಆತನ ಮಾತಾಡಿರ್ತಕ್ಕಂಥ ಮಾತುಗಳನ್ನ ಇಡೀ ದೇಶ ಮಾತ್ರ ಇಲ್ಲ, ಇಡೀ ಪ್ರಪಂಚನೇ ಉಗಿತಾ ಇದೆ. ಕಾರಣ, ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಡಾಕ್ಟರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಅವರನ್ನ ಎಷ್ಟು ಹೀನವಾಗಿ ಮಾತಾಡಿರ್ತಕ್ಕಂಥ ಒಂದು ಘಟನೆ ಆಗಿದೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಈ ದೇಶಕ್ಕೆ ನಾಚಿಕೆಗೇಡಾಗ್ಬೇಕು. ಈ ದೇಶದಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥವರೆಲ್ಲ ಮಾನವ ಹಿತದೃಷ್ಟಿ ಇರ್ತಕ್ಕಂಥವರೆಲ್ಲ ಕೂಡ ತಲೆ ತಗ್ಸ್ತಕ್ಕಂಥ ಮಾತುಗಳನ್ನ ಮಾತಾಡಿದ್ದಾನೆ. ಒಬ್ಬ ಉನ್ನತ ನಾಯಕ, ವಿಶ್ವ ಮಾನವ, ಈ ದೇಶಕ್ಕೆ ರಾಜಕೀಯ ಸಂವಿಧಾನವನ್ನ ಕೊಟ್ಟಿರ್ತಕ್ಕಂಥವರು, ದಲಿತರ ಮನೆ ದೇವರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಡಾಕ್ಟರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಅವರನ್ನ ಹೀನವಾಗಿ ಮಾತಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ದುರಂತ ಮಾತುಗಳನ್ನ ಮಾತಾಡಿರ್ತಕ್ಕಂಥ ಅಮಿತ್ ಶಾ ಅವರನ್ನ ಇಡೀ ದೇಶವೇ ಉಗಿತಾ ಇದೆ, ಅವರಿಗೆ ಖಂಡನೆಗಳನ್ನ ಮಾಡ್ತಾ ಇದೆ. ಹಂಗಾಗಿ ನಾವು KGFನ ದಲಿತ ಸಂಘರ್ಷ ಸಮಿತಿ ಅಂಬೇಡ್ಕರ್ ವಾದದವರು ಭಾನುವಾರ ಸಾಯಂಕಾಲ 22ನೇ ತಾರೀಕು ಕಿಂಗ್ ಜಾರ್ಜ್ ಹಾಲಿಂದ ಗಾಂಧಿ ಸರ್ಕಲ್ ತನಕ ಪಂಜಿನ ಮೆರವಣಿಗೆ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ತೀರ್ಮಾನವನ್ನ ಮಾಡಿದ್ದೀವಿ. ಅಮಿತ್ ಶಾ ಕೂಡಲೇ ರಾಜೀನಾಮಾ ಕೊಡಬೇಕು. ಈ ದೇಶದಲ್ಲಿ ಕೋಮುವಾದಕ್ಕೆ, ಜಾತಿವಾದಕ್ಕೆ ಜಾಗ ಇಲ್ಲ. ಇದು ಪ್ರಜಾಪ್ರಭುತ್ವದ ದೇಶ ಇದು. ಇದನ್ನ ಖಂಡಿಸ್ತಾ ದಲಿತ ಸಂಘರ್ಷ ಸಮಿತಿ ಅಂಬೇಡ್ಕರ್ ವಾದ ನೇತೃತ್ವದಲ್ಲಿ KGF ಅಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲಾ ದಲಿತ ಸಂಘಟನೆಗಳು ಕೂಡ ಭಾಗವಹಿಸ್ಬೇಕಂತ ಹೇಳಿ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾನು ಮನವಿಯನ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಭಾನುವಾರ ಸರಿಯಾಗಿ 5 ಗಂಟೆಗೆ ಕಿಂಗ್ ಜಾರ್ಜ್ ಹಾಲಿಂದ ಗಾಂಧಿ ಸರ್ಕಲ್ ತನಕ ಪಂಜಿನ ಮೆರವಣಿಗೆ ಹೋರಾಟವನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಬಂಧುಗಳೇ, ಅದರ ಜೊತೆಗೆ ನಮ್ಮ ಸಂಘಟನೆಯ ಒಂದು ನೋವು, ಬಾಬಾ ಸಾಹೇಬ್ರನ್ನ ಇಷ್ಟು ಹೀನವಾಗಿ ಮಾತಾಡ್ತಕ್ಕಂಥ ಒಬ್ಬ ಬಿಜೆಪಿ ನಾಯಕನ ಜೊತೆ ಮಾನ ಇಲ್ಲದ ಮರ್ಯಾದೆ ಇಲ್ಲದ ಇರ್ತಕ್ಕಂಥ, ಉಪ್ಪು ಹಾಕದೆ ಊಟ ಮಾಡ್ತಾರ ಎಂತಕ್ಕಂಥ ಅನುಮಾನಕ್ಕೆ ಒಳಪಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ದಲಿತ ಶಾಸಕರುಗಳು, ದಲಿತ ಎಂಪಿಗಳು ಅವರು ಪರ ಮಾತಾಡ್ತಕ್ಕಂಥದ್ದನ್ನ ನೋಡಿದ್ರೆ ಖಂಡಿತ ನಮಗೆಲ್ಲ ಮನಸ್ಸಿಗೆ ತುಂಬಾ ನೋವಾಗ್ತಾ ಇದೆ. ಈಗಲಾದ್ರೂ ಬಿಜೆಪಿ ಪಕ್ಷದಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಎಂಪಿಗಳು ಮತ್ತೆ MLAಗಳು ಮಾನ ಮರ್ಯಾದೆ ಇದ್ರೆ ಆ ಪಕ್ಷವನ್ನ ಬಿಟ್ಟು ಆಚೆ ಬನ್ನಿ, ಇಲ್ಲದೋದ್ರೆ ಅವ್ರ ವಿರುದ್ಧ ಧ್ವನಿಯಾದ್ರೆ ಎತ್ತಬೇಕಂತೇಳಿ ನಮ್ಮ ಮನವಿ ಇದೆ. ಅದ್ರ ಜೊತೆಗೆ KGF ಅಲ್ಲಿ, ಈ ಕೋಲಾರ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ ತಗೊಂಡ್ರೆ KGF ಒಂದು ವಿಶೇಷವಾದ ನಗರ. ಕಾರಣ ಬಾಬಾ ಸಾಹೇಬರು ಕಾಲಿಟ್ಟಿದ ಒಂದು ಜಾಗ ಇದು. ಈ ಊರಲ್ಲಿ ಇದುವರೆಗೂ ಯಾರು ಕೂಡ ವಾಯ್ಸ್ ಮಾಡ್ದಂಗೆ ನನಗಂತೂ ಅನಿಸ್ತಾ ಇಲ್ಲ. ನಾನು ಒಂದು ಯಾವುದೋ ಯೂಟ್ಯೂಬ್ ನ್ಯೂಸ್ ಪೇಪರ್ಗಳಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಅನ್ಬರ್ಸನ್ ಅಂತಕ್ಕಂಥವ್ರು ಮಾತ್ರ ವಿರೋಧ ಮಾಡಿದ್ದಾರೆ ಹೊರತು ಉಳಿದ ಯಾವುದೇ ಪಕ್ಷದವರು ಕೂಡ ಅಮಿತ್ ಶಾ ವಿರುದ್ಧ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮನಾಗ್ಲಿ ಒಂದು ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಆದ್ರೂ ಇದುವರೆಗೂ ಕೊಡ್ಲಿಲ್ಲ. ಇದು ನಾಚಿಕೆಗೇಡು. ಅಂಬೇಡ್ಕರ್ ಹೆಸರಲ್ಲಿ KGF ಅಲ್ಲಿ ಯಾವುದೇ ಕೆಲಸಗಳು ನಡೆದ್ರು ಕೂಡ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರನ್ನ ಮುಂದೆ ಇಟ್ಟೆ ಕೆಲಸಗಳನ್ನ ಮಾಡ್ತಾರೆ. ಓಟಕ್ಕೂ ಬರ್ಲಿ, ಅವ್ರು ಲೋನ್ ತಗೊಳ್ಳಿ, ಎಂಪ್ಲಾಯ್ಮೆಂಟ್ಗೆ ಹೋಗ್ಲಿ, ಸ್ಕೂಲ್ನಲ್ಲಿ ಸೀಟ್ ಪಡ್ಕೊಳ್ಳಿ, ಯಾವುದೇ ವಿಚಾರಗಳಾದ್ರೂ ಕೂಡ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರ ಹೆಸರನ್ನ ಹೇಳಿ ಆ ಎಲ್ಲಾ ಸುಖಗಳನ್ನ ಅನುಭವಿಸ್ತಾ ಇರ್ತಕ್ಕಂಥ KGF ಅಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ರಾಜಕೀಯ ವ್ಯಕ್ತಿಗಳು, ಉನ್ನತ ಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗಿರ್ತಕ್ಕಂಥ ಏನು ಅಧಿಕಾರಿಗಳು ಇದುವರೆಗೂ ಕೂಡ ಇದಕ್ಕಾಗಿ ಒಂದು ಪೇಪರ್ ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಕೊಟ್ಟಿಲ್ಲ, ಒಂದು ಯೂಟ್ಯೂಬ್ ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಅನ್ನ ಕೊಟ್ಟಿಲ್ಲ. ಇದ್ರ ವಿರುದ್ಧ ಯಾವುದು ಕೂಡ ಯಾರು ಕೂಡ ಬಾಯಿ ತೆಗೆದಿಲ್ಲ ಅಂತಕ್ಕಂಥದ್ದು ಅವಮಾನಕರವಾದ ಒಂದು ಘಟನೆ. ಬಂಧುಗಳೇ, KGF ನಿಮ್ಗೆಲ್ಲ ಗೊತ್ತಿರ್ತದೆ, ಇದು ಸಾಧಾರಣ ಭೂಮಿ ಅಲ್ಲ ಇದು. ಇಲ್ಲಿ ಪಂಡಿತಮಣಿ ಜಿ ಅಪ್ಪಾದುರೈ ಯಾರು ಹುಟ್ಟಿದ ಸ್ಥಳ ಇದು. ಬಾಬಾ ಸಾಹೇಬರಿಗೆ ದಾರಿ, ಬಾಬಾ ಸಾಹೇಬರು KGF ಬಂದಾಗ ಬಾಬಾ ಸಾಹೇಬರು ಅತಿ ಹೆಚ್ಚಿನ ಟೈಮ್ ಅನ್ನ ಒದಗಿಸಿ ಮಾತಾಡಿರ್ತಕ್ಕಂಥ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಪಂಡಿತಮಣಿ ಜಿ ಅಪ್ಪಾದುರೈಯಾರ್. ಅವರ ಹುಟ್ಟಿದ ಈ ಊರಲ್ಲಿ ಬೌದ್ಧ ಸಂಘಟನೆಗಳು 4 ಇದೆ KGF ಅಲ್ಲಿ, ಇಡೀ ಕೋಲಾರ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ. ಹೀಗೆ ನಿನ್ನೆ ಮೊನ್ನೆ ಬೌದ್ಧ ಸಂಘಗಳು ಉಂಟಾಗಿರ್ಬೋದು. ಆದ್ರೆ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರ ಕಾಲದಲ್ಲೇ KGF ಅಲ್ಲಿ 4 ಬೌದ್ಧ ಸಂಘಗಳಿದೆ. ಇಷ್ಟೆಲ್ಲ ಇದ್ದು ಕೂಡ ಬೆಮ್ಮಲ್ನಲ್ಲಿ SNDST ಅಂತ ಒಂದು ಸಂಘಟನೆ ಇದೆ, KSRTCಯಲ್ಲಿ SNDST ಸಂಘಟನೆ ಇದೆ. ಅದೇ ರೀತಿ PNTಯಲ್ಲಿ ಪೋಸ್ಟಲ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಅಲ್ಲಿ SNDST ಸಂಘಟನೆಗಳಿದೆ.
State government employees SNDST ಸಂಘಟನೆಗಳಿದೆ. ಇವೆಲ್ಲ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೆ? ಬಾಬಾ ಸಾಹೇಬ್ರಿಂದ ನಿಮ್ಗೆ ಅನುಕೂಲ ಆಗ್ಲಿಲ್ವಾ? ಬಾಬಾ ಸಾಹೇಬ್ರಿಂದ ನೀವು ಲಾಭ ಪಡೆದಿಲ್ವಾ? ನೀವು ಯಾಕೆ ಬಾಯಿ ಮುಚ್ಚಿದ್ದೀರಿ? ನಮ್ಮ ಪ್ರಶ್ನೆ ಇದು, ನಮ್ಮ ನೋವು ಇದು. ಎಲ್ಲ ಕೂಡ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರಿಂದ ಪಡ್ಕೊಂಡು ನಂತರ ನೀವು ಬಾಬಾ ಸಾಹೇಬರಿಗೆ ಆಗ್ತಕ್ಕಂಥ ಅನ್ಯಾಯವನ್ನ ವಿರೋಧ ಮಾಡ್ಲಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನಿಮ್ಮಂತ ದ್ರೋಹಿಗಳು ಬೇರೆ ಯಾರು ಇರಲ್ಲ ಅಂತೇಳಿ ನಾನು ವೈಯಕ್ತಿಕವಾಗಿ ಒಂದು ಖಂಡನೆಯನ್ನ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಬಂಧುಗಳೇ. ಈ ದೇಶದಲ್ಲಿ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರು ಇಲ್ದ ಹೋದ್ರೆ ಈ ದೇಶವೇ ಇಲ್ಲ ಅಂತಕ್ಕಂಥ ರೀತಿಯಲ್ಲಿ ಒಂದು ಸಂವಿಧಾನವನ್ನ ಕೊಟ್ಟ ಒಂದು ಉನ್ನತ ನಾಯಕನು ಆತನನ್ನ ಅಪಮಾನ ಮಾಡಿದ್ದಾನೆ. ಒಂದು ಕಾಲದಲ್ಲಿ ಪೂರಿ ಶಂಕರಾಚಾರ್ಯ ಅಂತಕ್ಕಂಥವನು ಒಂದು ಹೀನವಾದ ಮಾತನ್ನು ಹೇಳ್ದಾನೆ ಅಂತೇಳಿ ಇಡೀ KGF ಸಾವಿರಾರು ಜನ ಸೇರ್ಕೊಂಡು ಹೋರಾಟಗಳನ್ನ ಮಾಡಿದ ಜಾಗ ಈ ಊರು. ಆದ್ರೆ ಇವತ್ತೇನಾಗಿದೆ ಅಂತ ನನಗೇನು ಅರ್ಥ ಆಗ್ತಾ ಇಲ್ಲ. ಹಂಗಾಗಿ ದಯವಿಟ್ಟು ನಾವು ಮುಂದೆ ಬಂದಿದ್ದೀವಿ. ದಲಿತ ಸಂಘರ್ಷ ಸಮಿತಿ ಅಂಬೇಡ್ಕರ್ ವಾದ, ಅವ್ರ ಜೊತೆಗೆ ಸಹೋದರ ಸಂಘಟನೆಗಳು, ದಲಿತ ಸಂಘಟನೆಗಳೆಲ್ಲ ಬರ್ತಾರೆ. ನೀವು ಕೂಡ KGF ಅಲ್ಲಿ ರಾಜಕೀಯಕ್ಕಾಗಿ ಕೆಲಸಗಳನ್ನ ನಾವು ಮಾಡ್ತಾ ಇಲ್ಲ, ಈ ಹೋರಾಟವನ್ನ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ. ಅಂಬೇಡ್ಕರ್ ಉಪ್ಪನ್ನ ತಿಂದಿದ್ದೀವಿ ನಾವು. ಅಂಬೇಡ್ಕರ್ ಉಪ್ಪನ್ನ ತಿಂದು ಋಣ ತೀರ್ಸ್ಕೋಬೇಕು ಅನ್ನೋ ಉದ್ದೇಶದಿಂದ ನಾವು ಈ ಹೋರಾಟವನ್ನ ಕೈಗೆ ತಗೊಂಡಿದ್ದೀವಿ. ದಯವಿಟ್ಟು ಭಾನುವಾರ ಸಾಯಂಕಾಲ 5 ಗಂಟೆಗೆ ಕಿಂಗ್ ಜಾರ್ಜ್ ಹಾಲಲ್ಲಿ KGF ಅಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಪ್ರತಿಯೊಬ್ಬ ನಾಗರಿಕರು ಬಂದು ಭಾಗವಹಿಸಬೇಕು. ಕಾರಣ ಬಾಬಾ ಸಾಹೇಬ್ರ ಉಪ್ಪು ತಿಂದಿರ್ತಕ್ಕಂಥವ್ರು KGF ಅಲ್ಲಿ ಹೆಚ್ಚಾಗಿದ್ದೀವಿ. ಇದನ್ನ ಮನಸ್ಸಲ್ಲಿ ಒಪ್ಕೊಂಡು ದಯವಿಟ್ಟು ಭಾನುವಾರ ನಡೀತಕ್ಕಂಥ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಹೋರಾಟದಲ್ಲಿ ಭಾಗವಹಿಸಬೇಕಂತೇಳಿ ನಮ್ಮ ದಲಿತ ಸಂಘರ್ಷ ಸಮಿತಿ ಅಂಬೇಡ್ಕರ್ ವಾದ ಪರವಾಗಿ ಮನವಿ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ.